Hi friends, welcome back to my our channel. మనం ఫంక్షన్లకు వెళ్తాం కదా, హడావుడిగా వెళ్ళినప్పుడు ఫంక్షన్లకి అంతా రెడీ అయిపోతాము, నెయిల్ పాలిష్ పెట్టుకోవడం మర్చిపోతాం కదా. అప్పుడు హడావుడిగా పెట్టేసుకుంటాం కదా మనం. అలా పెట్టుకొని ఇది మళ్ళీ అంతా బట్టలు కంటడం, అటు ఇటు చేతులు అటు ఇటు ఉంటే బట్టలకు అటు ఇటు అంటుతుంది కదా. అలా అంటకుండా ఎమ్మటే ఆరిపోవాలంటే ఇలా ఇలా పెట్టేసుకుని ఎమ్మటే ఆరిపోవాలంటే కూల్ వాటర్ తీసుకోవాలి. ఒక గిన్నెలో కూల్ వాటర్ తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఇలా పెట్టేసుకుంటే ఎమ్మటే ఆరిపోతుంది. ఇలా పెట్టేసుకుంటే ఎమ్మటే ఆరిపోతుంది, ఇక దేనికి అంటదు. సరే బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.